Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక వర్షం అయితే పడుతోందండి కంటిన్యూగా కూడా. అప్పుడప్పుడు ఒకటి రెండు చినుకులు పడితే అండ్ అప్పుడప్పుడు వచ్చేసి క్లౌడీగా ఉంటుంది అంతే. అండ్ ఒక్కొక్క విలేజ్లో అనంతపురం జిల్లాలో వర్షం అస్సలు లేదనమాట, అంటే పదును కూడా కాలేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ముందుగా డేటు ఇరవై మూడో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక ఒక లక్ష తొంభై ఆరు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. One lakh ninety six thousand plus boxes వచ్చింది. నిన్న ఒక లక్ష డెబ్బై వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. సో నిన్నటి మీద అయితే స్టాక్ అనేది పెరిగింది. తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను, ఎందుకంటే ఆక్షన్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. So thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ డైలీ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ యాక్టివేషన్లో ఉంచండి. So thank you for watching this video.